అందరికీ నమస్కారం అండి. మనకు తెలుసు, శ్రీకాకుళం జిల్లాలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే గ్రామ దేవత శ్రీ మజ్జిగౌరమ్మ తల్లి మనందరికీ తెలుసు. అంతటి మహిమ అంత కలిగిన ఈ మజ్జిగౌరమ్మ తల్లి టెంపుల్కి అయితే మనం వచ్చాము. ఈ టెంపుల్ అయితే అనకాపల్లి అచ్యుతాపురం మండలానికి దగ్గరలో ఉన్నదండి. ఈ ఆలయము అడ్డూరు ప్రజల ఆరాధ్య దైవంగా వెలుస్తుంది ఈ అమ్మవారు. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే, కొన్ని సంవత్సరాల కిందట ఒక భక్తురాలి కలలో కనిపించి నేను ఇక్కడ ఉన్నానని చెప్పడం జరిగిందంట. అప్పుడు ఆ భక్తులు ప్రజలు కలిపి అక్కడికి వెళ్ళేసరికి వేప చెట్టుకి పాలు కారాయంట. 41 రోజులు వేప చెట్టుకి పాలు కారడం, అదే టైంలోని అక్కడ నాగేంద్రుడు 41 రోజులు కూడా కనిపించడం జరిగింది. అప్పుడు ఈ ఆలయము నిర్మాణము చెయ్యాలని అమ్మవారు కోరారంట. అప్పుడు మన ఆ ఊరు గ్రామంలో పెద్దలు నాయుడు గారు, గ్రామ ప్రజలు కలిపి ఈ ఆలయ నిర్మాణం అయితే 41 రోజుల్లోనే ముగించేశారండి. అంత చక్కటి మహిమ అంత కలిగిన ఈ అమ్మవారి దర్శనానికి అయితే మనం వచ్చాము. ఈ అమ్మవారి మజ్జిగౌరమ్మ తల్లి అండి. ఎంత చక్కగా ఉన్నారు కదా అమ్మవారు. కళ్ళు చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అమ్మవారు ఎంత చక్కగా వెలిగిపోతున్నారు. ఇక్కడ ప్రజలు అందరూ ఆరాధ్యదైవంగా మారిందండి. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ వేప చెట్టు ఉన్నది. వేప చెట్టు దగ్గరే పాలు కారింది. అక్కడికి వెళ్ళి ప్రజలందరూ దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఈ టెంపుల్కి వచ్చేస్తారండి. పక్కనున్న టెంపుల్ అమ్మవారి దర్శనము. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కొన్ని వందల మంది వచ్చి అటెండ్ అవుతారు. ఇగోండి వేప చెట్టు మీరు చూస్తుంది అదే అండి. ఆ 41 రోజు పాలు కారారు, కారింది ఆ వేప చెట్టు అదే మీరు చూస్తున్నది. అమ్మవారి వేప చెట్టు రూపంలోని ఇక్కడ పుట్ట రూపంలో పాము నాగేంద్రుడు ప్రత్యక్షమవుతారు. వచ్చిన భక్తులు అందరూ ఇక్కడ నైవేద్యం పెట్టి పండగ చేసుకుంటారు. ఇగోండి ఇక్కడ నైవేద్యం రవలాడు అండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది. ఇగో చూసారు కదా, మనం వచ్చేసాము ఆలయానికి. చక్కగా దర్శనం చేసుకుందాం ఇప్పుడు. అంతేకాదు పూజారి గారిని అడిగి మనం తెలుసుకుందాము వేప చెట్టు కోసము, తర్వాత అమ్మవారి కోసం స్టోరీ అడిగి తెలుసుకుందాం, ఓకేనా? అయితే మనం ఇప్పుడు గుడిలోకి అయితే వెళ్ళిపోదాం. మనం చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకుందాం ముందు, తర్వాత డీటెయిల్స్ అన్ని పంతులు గారిని అడిగి మనం వివరంగా తెలుసుకుందాం. ఇంత మంచి టెంపుల్ దర్శనానికి వచ్చాం కదా, చాలా గ్రేట్ కదా. అయితే ఆలయానికి చక్కగా స్తంభాలకి గణపతి ప్రతిమలు ఫ్లవర్స్ చక్కగా అలంకరించారండి. చక్కగా డిజైన్ చేశారు, చాలా బాగుందని చెప్పాలి. ఇవ్వండి అమ్మవారి పదాలు గణపతి దేవుడు ముందుగా ప్రత్యక్షమయ్యారు. ఇగోండి చూడండి, అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటున్నాం కదా. పురోహితుడు గారిని అడిగి అమ్మవారి గురించి తెలుసుకుందాం, ఓకేనా?
ఇది అడ్డూరు గ్రామం అండి. అమ్మవారు మజ్జిగౌరమ్మ దేవాలయం. ఇది అమ్మవారు వేప చెట్టుకి పాలు కారేయండి. మండలం అంటే 41 రోజు కారే, 41వ రోజు ఇక్కడ భూమి పూజ చేయగానే అక్కడ అమ్మవారు ఆగిపోయారు. అంటే అక్కడి నుంచి ఇక్కడికి అమ్మవారు పెట్టినట్టుగా వెంటనే 6 మాసాల్లో దేవాలయం కూడా ప్రతిష్ఠ అయిపోయిందండి. అక్కడ మీదని కొండ దగ్గరలో నీరు కూడా పారుతూ ఉండేది జల. అలాగే పక్కన మామిడి చెట్టులో కూడా త్వరలో నాగుపాము ఉండేది. ఇవన్నీ కూడా 41 రోజు వచ్చి నాగుపాము ఆగి కానీ అదృశ్యమైపోవడం, అలాగే పాలు కూడా ఆగిపోవడం, 41వ రోజు ఇక్కడ భూమి పూజ చేయగానే అక్కడ ఆగిపోయి అదృశ్యమైపోయి వెంటనే 6 మాసాల్లో దేవాలయం అయిపోయింది. కోరిన కోరికలు తీరుస్తూ అమ్మవారు ఇంటి ఇలవేల్పులాగా చక్కగా ఎవరు ఏ కోరికతో వచ్చి ఆ కోరిక కోరుకుంటే చక్కగా భక్తులందరికీ కూడా ఆ కోరికలను నెరవేరుస్తూ మళ్ళీ భక్తులే వచ్చి మేము పలానా రోజు వచ్చామండి, అమ్మవారికి దండం పెట్టుకున్నాం, ఆ కార్యక్రమం అయింది దిగ్విజయంగా, అందుకే అమ్మవారికి పండగ మొక్కు చెల్లించుకుందామని చెప్పి వచ్చాము అని చెప్పి భక్తులు చెప్తూ ఉంటారు చాలా మంది. ఎవరు ఏ కోరికతో అయితే నిర్మలమైన మనసుతో కోరుకుంటారో అమ్మవారు ఆ యొక్క కోరిక తీర్చి ఇహమునందు కూడా చక్కగా భక్తులు అందరికీ కూడా కోరికలు తీర్చి చక్కగా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఇలవేల్పుగా ఉన్నది అమ్మవారు మజ్జిగౌరమ్మ అండి. చక్కగా వచ్చి అందరూ కూడా దర్శనం చేసుకోండి.
ఈ అమ్మవారిని దర్శించుకొని చక్కగా అమ్మవారి రక్ష ఉంటుందండి. రక్ష కట్టించుకుంటే మీకు అంతా జయమే కానీ అపజయం లేదండి. ఏది కోరికినా అది తీరుతుంది. తీరిన తర్వాత అమ్మవారి దర్శనానికి రావచ్చు. చక్కగా అమ్మవారి పూజలో పాల్గొనండి. Thank you very much. చక్కగా అమ్మవారి ఉత్సవాలు కూడా జరుగుతాయి, చాలా బాగా జరుగుతాయి. మీరు అట్లా పాల్గొనండి. Thank you. Thank you very much అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా సపోర్ట్ అవ్వండి. ఓకేనా? అందరికీ నమస్కారం అండి. అమ్మవారిని దర్శించుకోండి, చాలా సంతోషంగా అనుకున్నవన్నీ తీరుతాయి కోరికలు.